అందరికీ నమస్తే. మాల్పువా ఇది రాధారాణికి చాలా ఇష్టమైన రెసిపీ అండి. చాలా ఇష్టం అనమాట రాధమ్మకి. రాధాష్టమి రోజు ఈ రెసిపీ అనేది మనం చేసి పెట్టవచ్చు. దీన్ని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఎలా అంటే చెప్తాను చూడండి. ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే పావు కప్పు మనం ఏ కప్పుతో తీసుకుంటాం అదే కప్పుతో పావు కప్పు బొంబాయి రవ్వ, తర్వాత కొంచెం ఒక 2 టేబుల్ స్పూను మిల్క్ పౌడరు, కొంచెము మీగడ, అంటే మన పాల మీద మీగడ ఉంటుంది కదా అదైనా తీసుకోవచ్చు, లేదా ఫ్రెష్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర మీగడ లేకపోయినా మిల్క్ పౌడర్తో సరిపోతుంది. ఒకవేళ మీగడ వేసుకుంటేనే చాలా మంచిగా ఉంటుందండి. మీగడ అయితే వేసుకోండి, మనకి పాల మీద ఉంటుంది కదా. తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ, కొంచెం 2 యాలకలు కూడా తీసుకోండి. అన్నిటినీ మిక్సీ జార్లో వేసుకోవాలి. యాలకలు మటుకు తోలు తీసి వేసుకోండి, ఓన్లీ గింజలు మాత్రమే వేసుకోవాలి. ఇవన్నీ మనము మిక్సీ జార్లో వేసుకొని పాలు కొంచెం వేసుకుంటా మనము కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలండి, మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మన కన్సిస్టెన్సీ అనేది దోశ పిండిలాగా ఉండాలి. పాలు ఒకటేసారి ఎక్కువ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటా మిక్సీ పట్టుకోండి, ఎటువంటి ఉండలు లేకుండా. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, స్మూత్గా ఉండాలి, ఎటువంటి ఉండలు ఉండొద్దు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా రుచిగా ఉంటుంది. రాధమ్మకి చాలా ఇష్టమైన వంట ఇది. ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి సిరప్ తయారు చేసుకోవాలి. చక్కెర తీసుకోవాలండి. నేను చక్కెర బదులు కలకండ తీసుకుంటాను. ఒకవేళ మీ దగ్గర కలకండ లేకపోతే చక్కెర అయినా తీసుకోవచ్చు. ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. చక్కెర కంటే కలకండ మంచిదండి. కలకండ దొరికితే కలకండనే యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ కలకండ లేదు అనుకుంటే చక్కెర అయినా వాడుకోండి. తర్వాత 2 యాలకులు, అలాగే ఒక 7-8 ఉంటాయి కదండి కుంకుమ పువ్వు రెమ్మలు వేస్తున్నాను ఇందులోకి. మనకి కలర్ అనేది న్యాచురల్గా ఉంటుందన్నమాట, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మంచిగా ఇదంతా కలిసేలాగా మనం పాకం ఏం రావాల్సిన అవసరం లేదండి. మన గులాబ్ జామ్కి ఎలా పాకం పట్టము, జిగట జిగటగా ఆయిల్ లాగా అనిపిస్తుంది కదా పట్టుకుంటే, అలాగుంటే సరిపోతుంది. లైట్గా తీగ పాకం వచ్చినట్టు రానట్టు ఉంటుంది కదా, అలాగా మనం గులాబ్ జామ్ పాకం ఎలా చేస్తామో అలాగనే. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. చూడండి, కలర్ అనేది మంచిగా వచ్చింది. కుంకుమ పువ్వులో మనకి న్యాచురల్ కలర్ ఉంటుంది కదా, అది అనేది మనకి పాకంలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను ఇప్పుడు దీనిని నెయ్యితో చేస్తున్నా అండి. ఒకవేళ మీ దగ్గర నెయ్యితో చేయొద్దు అనుకుంటే మీరు ఆయిల్తోనే చేసుకోవచ్చు, లేకపోయినా నెయ్యితో అయినా చేసుకోవచ్చు. నెయ్యి ఉంటే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదో ఒకటి యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా నెయ్యి కాగాక, అంటే మరీ ఎక్కువ కాగొద్దండి, కొంచెం ఆయిల్ కాగింది, అదే నెయ్యి కాగింది అన్నప్పుడు మనం ఇందులోకి ముందుగా నానబెట్టుకున్నాం కదా పిండిని దీంట్లోకి వేసుకోవాలి. ఒక గంట నిండా తీసుకొని వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోండి, తర్వాత కొంచెం హై పెట్టుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక గంట నిండా వేసుకోవాలి. దానికి అదే స్ప్రెడ్ అవుతుందండి. తర్వాత దీని మీదకి మనము స్లోగా నెయ్యిని చేస్తే మంచిగా పొంగుతా కాలుతుంది. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా చేసుకోండి. నేను కొంచెమే నెయ్యి వేసానండి, కావాలంటే మీరు ఇంకా కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చు.
వేసిన వెంటనే అస్సలు కదపకూడదండి. కొంచెం ఒక 2-3 మినిట్స్ ఉంచితే మనకి బాగా పొంగి దానికి అదే వచ్చేస్తుంది. ఈ విధంగానే చేసుకొని టాన్ చేసుకొని మళ్ళీ అటు సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలాగనే 2 సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అంటే మరీ ఎక్కువ గోల్డెన్ కలర్ కాదండి, నేను చూపించిన కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఈ కలర్ రాగానే మనం తీసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రోస్ట్ అంటే కాల్చుకోండి. ఎక్కువ హై పెడితే మాడిపోతుంది, పైన కాలుతుంది, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇది ఎలా ఉంటుందంటే చుట్టూ క్రిస్పీ ఉంటుంది, లోపల స్మూత్గా అంటే మిడిల్లో మెత్తగా ఉంటుందన్నమాట. ఇలాగనే అన్నీ చేసేసుకొని మనం ముందుగా పాకం పట్టుకున్నాం కదా, ఆ పాకంలోకి వీటిని వేసుకోవాలి. వేసుకొని ఒక 5 మినిట్స్ అన్నా ఉంచుకోవాలి. అప్పుడు మనకి పాకం అనేది బాగా పడుతుంది అనమాట వీటికి. ఇలాగ అన్నీ వేసుకొని ఒక 5 మినిట్స్ ఇందులోకి ఉంచుకోండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి. ఇది మనకి 3 to 4 days వరకు నిల్వ ఉంటాయి. ఇంకా దీనికి రబడీ కూడా చేసుకోవచ్చు అండి. రబడీ నేను మామూలుగా మనకు రబడీ అంటే పాలు అనేది బాగా దగ్గర పడ్డాక మనం దీని మీద వేసుకోవడమే అంతే. పాలకోవలాగా అయ్యాక దానిని రబడీ అంటారు. దాంతోపాటు కలుపుకొని తింటారు అనమాట దీనిని. చూడండి, ఇలాగ 5 మినిట్స్ తర్వాత ఇలాగ పాకం అంతా కొంచెం ఎక్కువ ప్రెస్ చేయకండి, లైట్గా ప్రెస్ చేసుకోండి. స్మూత్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. ఒక్కసారిగా తిన్నారనుకోండి మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట, అంత రుచిగా ఉంటాయి. ఇప్పుడు దీని మీద నేను డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి మనకి, పిస్తా కానీ బాదం కానీ ఏదైనా మన డ్రై ఫ్రూట్స్, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ దీని మీద గార్నిష్ చేస్తున్నాను. నేను రబడీ అని చెప్పాను కదండి, దీని మీద ఇప్పుడు మనం రబడీ వేసుకొని తినొచ్చు అనమాట. ఆ రబడీ కూడా ఎలా చేయాలో చెప్పాను కదండి, దానిని ఎలా చేయాలో ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలాగా మనకు మిడిల్లో ఏదైనా ఉంటుంది కదా, ఇప్పుడు మనం చేసుకున్న దాని మీద కొంచెం రబడీ ఇలా వేసుకొని కుంకుమ పువ్వు ఇలాగ తులసి ఆకు వేసుకొని మనము భగవంతునికి అర్పించిన తర్వాత మనం స్వీకరించాలి. Thank you for watching. Please support my channel. Bye bye.